అందరికీ నమస్కారం. కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు, భారతీయ జనతా పార్టీ యువ నాయకులు, జిల్లా యువ నాయకులు రాజశేఖర రెడ్డి గారు, ఈరోజు స్వర్గీయ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని మమ్మల్ని పిలవడం, అలాగే గ్రామంలో సొంత నిధులతో సీసీ రోడ్డు ఏర్పాటు చేసి చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారికి, అలాగే స్థానిక ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, డైనమిక్ ఎమ్మెల్యే వారికి, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ఏలూరి శశికుమార్ గారు, మరి ఉన్నటువంటి మండల టీడీపీ అధ్యక్షులు, అలాగే బీజేపీ నాయకులు బ్రహ్మయ్య గారు, కోడిశెట్టి వెంకటేశ్వర్లు గారు, నాదరయ్య గారు, గుంజర లక్ష్మి గారు, మరి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ఒక డైనమిక్ ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు, మరి వారితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. నూట డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఒక లెక్క, మాచర్ల ఎమ్మెల్యే ఒక లెక్క. మరి కేవలం మాటల ఎమ్మెల్యే కాదు బ్రహ్మారెడ్డి గారు. ఎందుకంటే నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నా, సర్పంచ్గా చేశాను, ఎంపీటీసీగా చేశాను, ప్రజెంట్ ఎంపీపీగా ఉన్నా, ఈరోజు బీజేపీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నా. వారు సామాన్యంగా మాట ఇవ్వడు. మాట ఇస్తే ప్రాణాలు పణంగా పెట్టైనా సరే మాట నిలుపుకునే దమ్మున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు. మరి ఎన్నో అట్రాసిటీస్, ఎన్నో పోలీసు వేధింపులు, మరి ఒక కార్యకర్త కష్టం చేసినటువంటి నాయకుడు మాచర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉంటాం. ఎమ్మెల్యే అంటే కంటే కూడా ఈ మాచర్ల నియోజకవర్గ పరిరక్షకుడు అని చెప్పనే సంరక్షకుడు అని కూడా మనం తెలుసుకోవడానికి అవసరం ఉంది. మరి వారి ఆధ్వర్యంలో, ఎందుకంటే మరి ఎమ్మెల్యే గారిని జిల్లా పరిషత్ మీటింగ్లో నేను రెండుసార్లు కలవటం జరిగింది. వారు కేవలం వారి శ్వాస, వారి ధ్యాస మొత్తం మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి గురించి తప్పితే మరొకటి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి వారు ఎన్నో అణచివేతలు, ఎన్నో రాజకీయాలు, ఎన్నో కుట్రలు, ఎన్నో కుతంత్రాలు అన్నింటినీ చీల్చుకొని ఒక కడిగిన ముత్యంలాగా ఈ పెదకూరపాడు వస్తుంది మాకు, మాది పెదకూరపాడు కాబట్టి మరి మాచర్ల నియోజకవర్గాన్ని ప్రజల మనసులు గెలుచుకొని, ఎందుకంటే మాచర్లలో ఎమ్మెల్యే గెలవడం అంటే డబ్బుంటే సరిపోదు, డబ్బు అసలు పనిచేయదు ఇక్కడ. కేవలం ప్రజల మనసుల్లో స్థానం ఉంటేనే మాచర్ల ఎమ్మెల్యే కావడం సాధ్యమవుతుంది. మరి మాచర్ల నియోజకవర్గ ప్రజల మనసుల్లో చిరస్థాయి చిరస్థానం సంపాదించుకొని ఈ రోజు ఒక సక్సెస్ఫుల్ ఎమ్మెల్యేగా, ప్రజాదరణ కలిగినటువంటి నేతగా, ప్రజా నాయకుడుగా పాలన అందిస్తున్నటువంటి మాచర్ల ఎమ్మెల్యే గారితో మరి ఈరోజు స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం చాలా అదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం.